ఇవాళ మనతో పాటు స్టూడియోలో ఉన్న గెస్ట్ ఎవరు అంటే పొలాకి విజయ్ గారు. మనం క్రికెట్లో హ్యాట్రిక్ కొట్టిన క్రికెటర్స్ని చూస్తాము, బట్ సాంగ్స్లో హ్యాట్రిక్ కొట్టి ప్రతి సాంగ్స్ హిట్ కొట్టిన కొరియోగ్రాఫర్ అని విజయ్ గారి గురించి మనం చెప్పుకోవచ్చు. మరి ఆయన సక్సెస్ఫుల్ జర్నీ ఏంటి అనేది ఒకసారి ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే విజయ్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. హాయ్. గుడ్ అండి. <chuckles>
సో నా ఇంట్రడక్షన్లోనే ఒక క్వశ్చన్ ఉంది.
యాహ్!
చిన్న మూవీస్తో జర్నీ స్టార్ట్ చేసి ఒక గ్రూప్లో డాన్సర్గా వచ్చి ఇవాళ పెద్ద పెద్ద స్టార్స్తో మూవీస్ చేస్తున్నారు.
ఆ!
సో ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. అంటే ఎవరైనా ఫస్ట్ నుంచి ఆ చిన్న నుంచే స్టార్ట్ అవుతారు కదా! నా జర్నీ కూడా అలాగే స్టార్ట్ అయింది. బట్ ఏంటంటే నా జర్నీ కొంచెం దేవుడి దయ వల్ల కొంచెం ఫాస్ట్‌గా <chuckles> ముందుకొచ్చాను.
ఫాస్ట్గా
యాహ్! ఆ డాన్సర్‌గా ఉండేటప్పుడు అంటే ఇండస్ట్రీలో ఉండే కష్టాల గురించి తెలిసిందే.
తెలిసింది.
యాహ్! సో ఏంటంటే అవన్నీ దాటుకుంటూ ఈరోజు ప్రతి సాంగ్ నేను చేసిన ప్రతి సాంగ్ ఇలా హిట్ అవుతుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అసలు.
చాలా హ్యాపీగా.
యాహ్! యాహ్!
ఓకే.
చాలా అంటే ఎ ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఎప్పుడు. అంటే నార్మల్‌గా ఏంటంటే ఓకే. ఇయర్‌లీ ఒక ఒక సాంగ్ ఆర్ రెండు సాంగ్‌లు హిట్ అయితే ఆహ్, చాలు అని అనుకునే నేను. బట్ సడెన్‌గా నేను చేసిన ప్రతి సాంగ్ కూడా అలా రీచ్ అవ్వడం, ఆహ్, ట్రెండింగ్ అవ్వడం అదైతే చాలా చాలా హ్యాపీ అండి.
మీరు ఎక్కడ లెగ్ పెడితే అక్కడ సక్సెస్ అనే ట్యాగ్ ఇస్తారేమో ఇంకొన్ని రోజులు పోతే.
<laughs> అంతా దేవుడి దయ అండి. <chuckles> యాహ్!
సో యాక్చువల్గా విజయ్ మాస్టర్ అనగానే మా అందరికీ గుర్తొచ్చేది నాది నక్కిలేసు గొలుసు సాంగ్.
అవును.
బట్ ఇప్పుడు ఆయన పెద్ద పెద్ద స్టార్స్తో మూవీస్ చేస్తున్నారు.
యాహ్! <laughs>
అంటే ఈ త్రీ ఇయర్స్లో అంత ఈజీగా సక్సెస్ ఎవరు చూడలేదు, షార్ట్ విత్ ఇన్ షార్ట్ టైంలో.
యాహ్! యాహ్!
సో దాని గురించి అసలు ఏం చెప్తారు?
అంటే ఒకటే అండి, హార్డ్ వర్క్ అండి.
హ్మ్.
మనం చేసే ప్రతి సాంగ్ కూడా ఏంటంటే దానికి తీసుకున్న కేర్.
హ్మ్.
ఆ! అంటే చిన్నదవ్వని, పెద్దదని ఏదొచ్చినా సరే దానికోసం ఎంత వర్క్ చేయాలో హండ్రెడ్ పర్సెంట్ అంత పెట్టేస్తాం.
హ్మ్.
సో అందు గురించే ఈరోజు అలా వస్తున్నాయి అనుకుంటున్నాను. ఈవెన్ ఒక్కటి కాదు, చే అదే నే- నేనే షాక్ అవుతున్నా యాక్చువల్లీ. అంటే చేసిన ప్రతి సాంగ్ కూడా అలా రీచ్ అవుతుంది.
హ్మ్.
ఆహ్, లక్ అనుకోవాలో, నా హార్డ్ వర్కో, దేవుడి దయ, నిజంగా అన్నీ అలా కలిసొచ్చాయి అంతే.
<laughs>
యాహ్!
అంటే టాలెంట్ విత్ లక్ అంటారా?
లక్.